అండి నమస్తే, అందరూ ఎలా ఉన్నారు? నా పాటికి నేను కటింగ్ చేసుకుంటా ఉన్నాను. ఇదండి చిన్ని పిట్ట అనమాట, పిచ్చుక టైప్ లో. అప్పుడు నేను గూడు పెడుతుందని చెప్పి వీడియో పెట్టాను కదా, అదండి. ఇప్పుడు గూడు పెట్టేసింది, చాలా వాటికి సగం గూడు అయితే పెట్టింది అనమాట. అది వెళ్ళిపోతుంది చూసారా. అస్తమాన్ నన్ను అయితే డిస్టర్బ్ చేస్తా ఉందన్నమాట. నేను కటింగ్ చేసుకుంటున్నాను, నాలుగు బ్లౌజులు ఒకసారి వేసుకుని కటింగ్ చేసుకుంటున్నాను. అదేమో వచ్చి నన్ను డిస్టర్బ్ చేస్తుంది అనమాట. అందుకని వీడియో తీసాను, వీడియో తీయకుండా ఉండలేకపోయాను అనమాట. అది రావటం, అది ఒక పీస్ తీసుకురాను పెట్టను అనమాట. ఇప్పుడు గడ్డి పీచులు లేక చెత్త కాగితాలు ఇవన్నీ తీసుకొస్తుంది అనమాట. వేస్ట్ ఇవన్నీ పేపర్లు కవర్స్ అవన్నీ తెచ్చి పెడుతుంది అనమాట. ఇప్పుడు గడ్డి అవి దొరకట్లే దానికి. అలాగే ఈ పెంకులు అయ్యో కవర్లు పీసులు గోతాలు పీసులు ఉంటాయి కదా, తెల్ల గోతాలు అవి పెడుతుంది అనమాట. వీడియో కన్నా నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.